కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదంటే ఇక వాడు చూశాడంటే అంతే సంగతి, మొదటికే మోసం వస్తుంది అని అనుకుంటూ కృష్ణప్రసాద్ వెంటనే ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళడానికి అలా నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా ఒక్కసారిగా లాంతర్ క్రింద పడిపోతుంది. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. వెంటనే క్రింద పడుతున్న లాంతర్ని గట్టిగా పట్టుకుంటాడు. నెమ్మదిగా లాంతర్ని పక్కకు పెట్టేసి వెంటనే కృష్ణప్రసాద్ ఆ ఇంటి నుండి బయటికి నడుచుకుంటా వెళ్ళిపోతాడు. అప్పుడే ఒక్కసారిగా భూమికి కళ్ళు తెరుస్తుంది. ఏంటి బెడ్ మీద సార్ కనిపించట్లేదు, సార్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అని అంటూ వెంటనే అటు ఇటు భూమి చూస్తూ ఉంటుంది. సార్ సార్ ఎక్కడ ఉన్నారు సార్ అని అంటూ వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి కూడా చూసేసరికి అక్కడ కూడా కృష్ణప్రసాద్ లేకపోవటంతో ఏమై ఉంటారు సార్, ఎక్కడికి వెళ్ళిపోయారు అని అంటూ వెంటనే భూమి కృష్ణప్రసాద్ కోసం చూస్తూ ఉంటుంది. కానీ కృష్ణప్రసాద్ ఇక ఆ ఇంటిని వదిలి నడుచుకుంటూ తన ఇంటికి వెళ్తూ ఉంటాడు. అయ్యో ఇలా జరిగిందేంటి, కళ్ళ ఎదురుగా వచ్చి ఇలా అర్ధాంతరంగా కనిపించకుండా పోతాడని అనుకోలేదు. ఇలా జరిగితే నేను కళ్ళు మూసుకోకుండా ఆయన్ని చూస్తూనే ఉండేదాన్ని కదా, ఛ ఇలా జరిగిందేంటి అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక భూమి పరిగెత్తుకుంటూ క్రిందికి వచ్చి చూస్తుంది. అయ్యో సార్ ఎక్కడ కనిపించట్లేదే, ఇప్పుడు ఎలా? అసలు నాకు కుటుంబం ఉందా, నా తరపున ఎవరు ఉన్నారో తెలుసుకోవాలని అనుకున్నాను, ఇలా జరిగిందేంటి? ఆ రోజు అమ్మ దగ్గరికి వచ్చింది ఆ సార్ ఒక్కడే, ఆ సార్ నా చేతికి చిక్కారు, కానీ ఇప్పుడు చిక్కకుండా వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎలా అని మనసులో అనుకుంటూ బాధపడిపోతూ భూమి ఇంట్లోకి వస్తుంది. అప్పుడు వెంటనే, ఏంటమ్మా భూమి అలా ఉన్నావేంటి? ఆంటీ అది నేను నైటు తాగి అనే విధంగా భూమి చెప్తూ ఉండగా అంతలో, ఏంటి తైతక్క నువ్వు తాగి వచ్చావా? నాట్యంతో పాటు నీకు మద్యం సేవించడం కూడా అలవాటుందా ఏంటి? అసలు ఏమనుకుంటున్నావు తైతక్క అని అంటూ ఉంటే, వచ్చాడా ఈ తైతక్కలోడు అని మనసులో భూమి అనుకుంటూ ఉంటుంది. ఇలా తాగి అందుకేనా నైట్ నెమ్మదిగా నడుస్తూ రూమ్లోకి వెళ్ళావు అంతే కదా తైతక్క? చాలు ఆపుతారా, నేను మద్యం తాగడం ఏంటి? చిచి, మరి నువ్వే కదా ఇందాక మా అమ్మతో మద్యం తాగి అని అన్నావు, నేను కాదు. అమ్మో ఇప్పుడు ఆయన వచ్చారని చెప్తే ఇక అంతే సంగతి అని మనసులో అనుకుంటూ వెంటనే.
నేను నైట్ టైంలో నడుచుకుంటూ వస్తూ ఉంటే ఒక వ్యక్తి బాగా తాగి రోడ్ మీద నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ విషయమే మాట్లాడుతున్నాను ఆంటీతో. అంటే నువ్వు ముచ్చట్లు పెడుతున్నావా? ఇంత టైం అవుతుంది, నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? ఏం చేయాలి? ఈ టైంకి నువ్వు నా చెల్లెల్ని లేపి డ్యాన్స్ నేర్పించాలి కదా, మరి డ్యాన్స్ నేర్పించకుండా ఈ ముచ్చట్లేంటో నాకు అర్థం కావట్లేదు. అయ్యో అదేం లేదు, అయినా ఇంకా మీ చెల్లి లేవలేదు కదా, నువ్వే వెళ్ళి లేపాలి. అప్పుడు మనసులో మాత్రం బ్రష్ చేసి కడిగి తీసుకుని రమ్మని చెప్పలేదు అని కోపంగా భూమి అనుకుంటూ ఉంటే, ఏంటి ఏదో అనుకుంటున్నావు? ఏం లేదు ఏం లేదు, నేనెందుకు లేపాలి? లేసాక నేను డ్యాన్స్ చెప్తాను కదా, అందుకేనా నిన్ను ఈ ఇంట్లో ఉండనిస్తున్నాం, నువ్వే అన్నీ చూసుకోవాలి అని ఈ ఇంట్లో పెట్టాం కదా, డ్యాన్స్ ఖచ్చితంగా నా చెల్లికి నేర్పించాలని. హా సరే సరే వెళ్ళి లేపి డ్యాన్స్ నేర్పిస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి భూమి వెళ్తూ ఉంటే ఆగుతాయితక్క అని అనగానే వెంటనే ఆగిపోతుంది. మళ్ళీ ఏంటి ఈ మరకలేంటి? మరకలా? అయ్యో అప్పుడు ఆ సార్ నడిచిన గుర్తులేమో అని మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటా గుర్తులు? అక్కడోటి అక్కడోటి పడిందంటే ఈ తైతక్కే నాట్యమాడినట్టుంది, అందుకే ఆ మరకలు అలా ఉన్నాయి. ఇప్పుడు సార్ వేశారని చెప్తే ఇక అంతే సంగతి. లేదు లేదు నేనే నాట్యం ఆడానని చెప్పాలి. ఆ నేనే డ్యాన్స్ వేశాను, నేనే నేనే వేసిన ఆ మరకలు అని అంటూ ఉంటే, అవునా, మరి అవి నాట్యమాడిన మరకల్లా అనిపించట్లేదు, షూ మరకల్లా ఉన్నాయి కదా, నాట్యం వేస్తే షూస్ వేసుకోరు కదా. నేను షూస్ వేసుకుని నాట్యం వేశాను, కాదు కాదు షూస్ వేసుకుని డ్యాన్స్ వేశాను. ఏంటి నాట్యం షూస్ వేసుకుని కూడా చేస్తారా? ఎందుకురా సవా లక్ష క్వశ్చన్స్ అడుగుతావు? అమ్మ భూమి నువ్వు వెళ్ళమ్మా. లేదమ్మా, ఎవరు చేసిన తప్పు వాళ్ళే చెయ్యాలి, ఇదంతా క్లీన్ చెయ్యి. ఏంటి నేను క్లీన్ చేయడమా? పని వాళ్ళు ఉన్నారు కదా, పని వాళ్ళు చేస్తారు. ఎందుకురా, రమణ ఉంది కదా, రమణ క్లీన్ చేస్తుంది, నువ్వు వెళ్ళమ్మా. లేదమ్మా, ఈ తైతక్కే ఈ మరకలను క్లీన్ చేయాలి. తైతక్క క్లీన్ చేస్తావా లేదా? సరేలేండి ఆంటీ నేను చేస్తానులే అని అంటూ క్లీన్ చేస్తూ ఉంటే గగన్ మాత్రం పేపర్ పట్టుకొని చదువుతూ ఉంటాడు. ఇక మరోవైపు మీరా మాత్రం బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి వదిన ఆయన ఇంకా రాలేదు అని అంటూ ఉంటే అపూర్వ ఏం మాట్లాడకుండా మీరా దగ్గరకు వస్తూ ఉంటుంది. అప్పుడెప్పుడో నా పొద్దుననగా వెళ్ళిన మనిషి ఇప్పటి వరకు రాలేదంటే ఏమనుకోవాలి అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే అపూర్వ మాత్రం మీరా నుదుట ఉన్న బొట్టును చెరిపేస్తుంది. ఏంటి వదిన నువ్వేం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? అసలు నువ్వేం చేస్తున్నావు? మీరు ఆగండి పిన్ని అని అపూర్వ అనగానే వెంటనే షాకింగ్గా అందరూ మీరాని చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అపూర్వ మాత్రం వెళ్ళు, మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఇలా ఈ వేషంతో కనిపించు, నీ బొట్టు చెరిగిపోయిందని చెప్పు, అప్పుడు మీ అన్నయ్యే చూసుకుంటాడు. దీనికి కారణం ఎవరో కూడా మీ అన్నయ్యకు ఎదురుపడి చెప్పు, వెళ్ళమ్మా అని అనగానే వెంటనే మీరా వెళ్తూ ఉంటుంది. అపూర్వ ఆ వస్తున్నాను బావా అని అంటూ ఇక అలా ఇంట్లోకి వస్తూ ఉండగా అమ్మ చెల్లి అని అంటూ వెంటనే అలా చూడబోతూ ఉంటే ఏంటమ్మా నీ నుదుటన బొట్టు లేదేంటి? అన్నయ్య అది అది అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే ఇక అప్పుడే ఏం చెప్పమంటారండి, మీ చెల్లెలి భర్తకి పిండం పెట్టాలని చూశాడు. ఏంటి అపూర్వ ఏం మాట్లాడుతున్నావు? అవునండి, ఇంకెవరు, ఆ గగన్ అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నా చెల్లెలి భర్తకి పిండం పెట్టాలని చూస్తాడా? వాడిని వదిలిపెట్టను. ఏంటి కృష్ణప్రసాద్, ఇంకా నువ్వు ఇలా ఉంటే ఎలా? నీ కొడుకును నువ్వు వెనుకకు వేసుకొని వస్తున్నావా? నీ భార్య గురించి నీకు అక్కర్లేదా? ఇంకా నువ్వు అలా ఉంటే ఏమనుకోవాలి అని కోపంగా అంటూ ఉంటే వచ్చాడు కదా అండి కృష్ణప్రసాద్నే అడగండి. పిండం పెడితే ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు మీ చెల్లెలికి ఏం కావాలి? నవ్వుతూ ఈ ఇంట్లో తిరుగుతున్న నీ చెల్లెలు ఒక్కసారిగా ఆ నవ్వును కోల్పోతే ఎలా ఉంటుంది? చెప్పండి చెప్పండి అనే విధంగా అపూర్వ అంటూ ఉంటే ఇన్నాళ్ళు కూడా నిన్ను చూసి నిన్ను చూసి కేవలం ఊరుకున్నాను, కానీ ఇప్పుడు ఇప్పుడు నేను ఊరుకోను. ఎందుకంటే ఇన్నాళ్ళు సహిస్తూ వచ్చాను, కానీ ఇప్పుడు ఏకంగా నీకు పిండం పెట్టాలనుకున్నాడంటే ఇక వాడిని నేనేదా ఎలా వదులుతాను కృష్ణప్రసాద్ అని ఈ విధంగా కోపంగా అంటూ ఉంటే కృష్ణప్రసాద్ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు.